హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పార్ట్ 35. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. నీ పేరేంటి బాబు అని ఉమాదేవి అడగగానే ప్రశాంత్ ఆంటీ నా పేరు అంటాడు. ఓకే బాబు, చాలా thanks అంటుంది ఉమాదేవి. Thanks ఎందుకు ఆంటీ, మీ మేనకోడలికి అన్యాయం జరిగింది, దాన్ని సరిచేయడానికి ఇదంతా చేశాం, మంచి జరుగుతుంది అంటే అంతకన్నా ఇంకేం కావాలి మనకు అంటాడు ప్రశాంత్. నువ్వు చాలా చాలా మంచివాడిలా ఉన్నావు బాబు, సరే ఉంటాను. సరే ఆంటీ అని ఫోన్ కట్ చేశారు ప్రశాంత్. ఏంటి ప్రశాంత్, మంచి జరుగుతుందా? అసలు నువ్వు మాట్లాడేది నీ బాడీకి సూట్ అవ్వదు అంటుంది పక్కన ఉన్న తామ్ర. ఏం చేయమంటావు, వీళ్ళతో ఎవరు గొడవ పెట్టుకుంటారు అంటాడు ప్రశాంత్. అవునులే, ఇప్పుడేం చేద్దాం అంటుంది తామ్ర. వాళ్ళు దాని ఇంటికి తీసుకెళ్ళిపోయారు కదా, ఇప్పుడు అటు నుంచి నరుక్కు రావాలి అంటాడు. అంటే నా పని నేను చేస్తాను, నువ్వు ఆ డాక్టర్ గారికి దగ్గరవ్వు, నీకు కావాల్సిందే నీకు దక్కుతుంది అంటాడు ప్రశాంత్. ఓకే ఓకే అంటుంది తామ్ర. ప్రాజెక్ట్ అయ్యాక నేను ఆ ఊరు వెళ్ళాలి అనుకుంటాడు ప్రశాంత్. రింగ్ అవుతున్న ఫోన్ డిస్ప్లేలో ఉన్న నేమ్ చూస్తుంది విద్య. పవన్. ఇంత తెల్లవారేసరికి వీడు ఎందుకు కాల్ చేస్తున్నాడు అనుకుంటూ లిఫ్ట్ చేస్తుంది. హలో విద్య, చెప్పు, ఏం కావాలి, ఏం కాల్ చేశావు అని అడుగుతుంది. నీతో కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి పర్సనల్గా అంటాడు. పవన్, నీకు చెప్పాను కదా నాకు ఆ ఒపీనియన్ లేదు అని అంటుంది Vidya. No no no, it's not about me Gautami కళ్యాణ్ల గురించి అంటాడు పవన్. What, Gautam కళ్యాణ్ల కోసమా అని షాక్గా అడుగుతుంది. అవును, సీరియస్గా అంటున్నా, కాఫీ షాప్లో కలుస్తావా అని అడుగుతాడు. సీరియస్ మ్యాటర్ అంటున్నాడు అని ఓకే వస్తాను అంటే లొకేషన్ పంపుతాడు పవన్. ఒక 1 అవర్లో ఇద్దరు కాఫీ షాప్లో కలుస్తారు. ఏంటి ఇంపార్టెంట్ అన్నావు, అసలు ఏమైంది వాళ్ళిద్దరికీ అని అడుగుతుంది విద్య. గొడవ, అది కూడా చాలా పెద్దది అయ్యింది అంటూ జరిగిన గొడవ అంతా చెప్తాడు. What, Gautam sir అలాంటి వాడు కాదు కదా, అసలు కళ్యాణ్ అలా ఎలా నమ్ముతుంది అంటుంది విద్య. నేను అదే అంటున్నా, అది వాళ్ళిద్దరి మధ్యలోనే తీరిపోయేది అయి ఉంటే ఏమో కానీ వాళ్ళ ఫాదర్స్ వరకు వెళ్ళింది, అందుకే పెద్దది అయ్యింది అంటాడు. అసలు అంకుల్స్ అలా ఎలా బిహేవ్ చేస్తారు, కనీసం వాళ్ళైనా అర్థం చేసుకోవాలి కదా అంటుంది విద్య. అదేగా, అసలు దీని అంతటికీ ఎవరితో ప్లాన్ ఉంది, ఆ వీడియోస్ ఫొటోస్ ఎవరో కావాలని తీసి వాళ్ళకు కళ్యాణికి పంపించారు, కావాలనే వీళ్ళ మధ్యలో గొడవ పెట్టాలని చూస్తున్నారు అంటాడు పవన్.
అవును, నాకు అదే అనిపిస్తుంది. కానీ ఎవరు ఎందుకు అలా చేస్తారు? వాళ్ళు విడగొట్టాలని ఎవరినైనా ఎందుకు అనుకుంటారు అంటుంది విద్య. అదే నాకు అర్థం కావట్లేదు అని అంటున్న పవన్కి ఫోన్ వస్తుంది. హలో పవన్ ఏనా? అవును, నువ్వు ఆర్య కదా? అవును. కళ్యాణి ఎలా ఉంది అని అడుగుతాడు పవన్ స్పీకర్ ఆన్ చేసి. తను పర్లేదు, బాగా టైర్డ్ అయిపోవడం వల్ల పడుకుంది, ఇంకా లేవలేదు. ఓహో ఓకే, ఇదంతా ఎవరో కావాలని చేశారు, ఆ విషయం కోసమే నీతో మాట్లాడాలి అనుకున్నాను అంటాడు ఆర్య. అవును, నాకు అదే అనిపించింది, అందుకే నేను కళ్యాణి ఫ్రెండ్ని కలవడానికి వచ్చాను, అన్ని విషయాలు చెప్పాను అంటాడు పవన్. హలో బ్రో, నేను విద్యను అంటుంది విద్య. హాయ్ సిస్టర్, కళ్యాణితో కొంచెం మాట్లాడు, అసలు ఆ వీడియోస్ ఎవరు పంపారు, ఏం చెప్పారు, అవన్నీ కొంచెం మెల్లమెల్లగా కనుక్కో, దాన్ని బట్టి మనకు తెలుస్తుంది అసలు ఏముందో అంటాడు, ఏమైందో అంటాడు ఆర్య. ఓకే బ్రో, నాకు అర్థమైంది, నేను కళ్యాణ్తో కాంటాక్ట్లో ఉంటాను, తన నుంచి ఇన్ఫర్మేషన్ తెలిస్తే వాళ్ళు ఎవరో కనిపెట్టవచ్చు అంటుంది Vidya. Thank you Vidya. Okay Pavan, నేను టచ్లో ఉంటాను, మన మాటలు ఇంట్లో ఎవరికైనా తెలిస్తే ప్రాబ్లం అని కాల్ కట్ చేస్తాడు ఆర్య. ఓకే అంటాడు ఆర్య. Thank you విద్య చెప్పగానే అర్థం చేసుకున్నావు అంటాడు పవన్. పర్లేదు, కళ్యాణ్కి గౌతమ్ సార్ల కోసం అంటే నేను చేస్తాను అంటుంది విద్య. సరే అయితే నేను ఈ రోజు నుంచి గౌతమ్తోనే ఉంటాను కొన్ని రోజులు, ఈలోగా నీకు కళ్యాణ్ ఏమైనా చెప్తే నాకు చెప్పు. ఓకే ఓకే నా అంటాడు పవన్. ఓకే అంటూ చిన్నగా నవ్వుతుంది. సరే వెళ్తాను అని వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, మనం మాట్లాడుకున్నది గౌతమ్ కళ్యాణ్ కోసం మాత్రమే అని నాకు తెలుసు, ఈ ప్రాసెస్లో నీకు దగ్గరవ్వడానికి నేను ట్రై చేయను, ఆ విషయంలో నువ్వు ఎలాంటి సందేహాలు పెట్టుకోకు, నీకు ఇష్టం లేకుండా నిన్ను చూడను కూడా చూడను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పవన్. వెళ్ళిపోతున్న పవన్ చూస్తూ ఉండిపోతుంది విద్య. కాఫీ తీసుకోండి అంటూ భర్తకి కాఫీ ఇచ్చి పక్కన కూర్చుంటుంది శివలక్ష్మి. భారంగా ఉన్న శివలక్ష్మిని చూస్తూ, ఏంటి శివలక్ష్మి, కళ్యాణి గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు శివశంకర్. అవునండి, అసలు అక్కడ ఏమైందో ఏంటో, కోపంలో పంతంతో తీసుకుని వచ్చేశారు, తను ఎంత బాధపడుతుందో అంటుంది. అది నాకు తెలుసు శివలక్ష్మి, కానీ అక్కడ జరిగింది చూస్తే నీకు కూడా కోపం వస్తుంది. పిల్ల మొక్కల మీద కూర్చొని ఏడుస్తూ బతిమాలుతుంటే వాడు వెళ్ళిపోమని అరుస్తున్నాడు. ఆ పరిస్థితిలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. తప్పు చేసిన కొడుకుని ఎదిరించకుండా నా కూతురిని తిట్టాడు వాళ్ళ నాన్న ఆంజనేయులు గారు, అందుకే తనని తీసుకుని వచ్చేసా అంటాడు శివశంకర్. అవునండి, కానీ అది సబబేనా? భార్యాభర్తల బంధం కదండి అది. శివలక్ష్మి కానీ నా కూతురిని ఆ నరకంలోకి పంపలేను, విడాకులు పంపిస్తాను అంటాడు శివశంకర్. విడాకుల వరకు వెళ్ళిపోయారేంటండి షాక్గా అడుగుతుంది శివలక్ష్మి. మరేం చేయమంటావు శివలక్ష్మి, అక్కడ కళ్యాణికి అవమానం జరిగింది, కనీసం మర్యాద ఇవ్వడం లేదు, తప్పు వాడు చేసి నా కూతురిని అంటున్నాడు అంటారు శివశంకర్. ఆడపిల్లకి అత్తారింట్లో అలాంటివన్నీ ఉంటాయి, దానికే పుట్టింటికి వెళ్ళిపోవాలి అంటే ఇక ఏ బంధం నిలవదు. ఆలోచించండి, నేను తప్పు అనడం లేదు, పెళ్ళై 6 నెలలు అవుతుంది, అప్పుడే విడాకులు ఏంటి? అసలు భార్యాభర్తల మధ్య బంధం గట్టిపడేదే ఇప్పుడే, ఇలాంటి టైంలోనే దూరం చేస్తే ఎలా అంటుంది. శివశంకర్ ఆలోచనలో పడతాడు. ఏంటి వదిన అలా అంటావు? అసలు వాడు ఎలాంటి వాడో మనకు తెలుసు కదా, మళ్ళీ అలాంటి వాడి దగ్గరికి కళ్యాణి పంపమంటావేంటి? వాడు ఎంతమందితో తిరుగుతున్నాడో మనకు తెలిసి కూడా ఇంకా సర్దుకోమంటే ఎలా? వదిన, పిల్ల ఎక్కడో ఊరు కాని ఊరిలో ఇన్ని నెలలు కష్టపడింది చాలు అంటుంది ఉమాదేవి ఏడుపు నటిస్తూ. నిజమే శివలక్ష్మి, అలాంటి వాడి దగ్గరకు అమ్మాయిని ఎలా పంపుతాం అంటాడు శివశంకర్. సరే అండి, మీరే ఆలోచించండి, అంతేగాని విడాకుల వరకు వెళ్ళకండి అంత తొందరగా. భర్త మాటకు ఎదురు చెప్పలేని భార్యగా అక్కడి నుంచే వెళ్ళిపోతుంది శివలక్ష్మి. నేను సరి అయిన సమయానికి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వదిన మా అన్నయ్య మనసు మార్చేసేది అనుకుంటూ ఇంకొంత నూరిపోస్తుంది శివశంకరానికి. మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి లేస్తుంది కళ్యాణి. చుట్టూ తన రూమ్ని చూసుకుంటూ ఫ్రెష్ అయ్యి వస్తుంది. గౌతమ్ ఎలా ఉన్నాడో ఒకసారి మాట్లాడితే బాగుండు, కానీ నాన్న ఒప్పుకోరు. అయినా తను కనీసం నాకు కాల్ చేయడానికి కూడా ట్రై చేయలేదు. భారమైన మనసు బాధ కన్నీళ్ళ రూపంలో బయటికి వస్తుంటే రాకుండా కళ్ళు మూసేస్తుంది. కానీ నేను ఆగనంటూ వస్తున్న ఆ కన్నీళ్లను అప్పుడే రూమ్లోకి వచ్చిన శివలక్ష్మి చూస్తుంది. అసలు కూతురు మనసులో బాధ తెలియడానికి తన మనసులో ఏముందో ముందు తెలుసుకోవాలి అనే ఆలోచనతో పక్కన కూర్చుంటుంది. కళ్ళు తెరిచిన కళ్యాణికి పక్కన తల్లి కనిపిస్తుంటే లోపల ఉండే దుఃఖం బయటకు వచ్చేస్తుంది కళ్యాణికి. తల్లిని పట్టుకొని ఏడ్చేసింది. ఏం మాట్లాడలేక మౌనంగా ఓదార్స్తుంది శివలక్ష్మి. అమ్మా, నేను తప్పు చేశానా అని అడుగుతుంది కళ్యాణి. లేదమ్మా, అలా ఆలోచించకు అంటుంది శివలక్ష్మి. గౌతమ్ని వదిలేసి వచ్చేశాను, తనకి నేను అంటే ప్రాణం, నాకు అది తెలుస్తుంది అంటుంది కళ్యాణి. మరి నీకు అని అడుగుతుంది శివలక్ష్మి. మౌనంగా చూస్తుంది కళ్యాణి. చెప్పమ్మా, అల్లుడు అంటే నీకు ఇష్టమా కాదా? మీ నాన్న వాళ్ళు అక్కడ నువ్వు బాధలు పడ్డావు, వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టారు, అవి ఇవి అంటున్నారు. అదంతా కాదు, గౌతమ్కి నువ్వంటే ఇష్టం అంటున్నావు, అయితే గౌతమ్ నిన్ను బాధ పెట్టాడా? గౌతమ్ తప్పు చేశాడా అని అడుగుతుంది శివలక్ష్మి. తప్పు చేశాడో లేదో చెప్పలేను అమ్మ అంటుంది.
ఇన్ని నెలల కాపురంలో మీరు ఒకరిని ఒకరు ఎంత అర్థం చేసుకున్నారు అనేది మాత్రమే ఇక్కడ ముఖ్యం. నీకు ఎవరు ఫోన్ చేసి ఏం చెప్పారో ఏం చూపించారో నాకు తెలియదు, కానీ నువ్వు ఏమనుకుంటున్నావు నీ నమ్మకం బట్టి ఉంటుంది నీ జీవితం. ఎవరు చెప్పిన దానికోసం కాదు, నీకు నువ్వు ఆలోచించు అంటుంది శివలక్ష్మి. కళ్యాణికి గతం కళ్ళ ముందు కదలాడుతుంది. నిజంగా నిన్న పార్టీలో నువ్వు నన్ను నీ భార్యగా చెప్తావు అని నేను అనుకోలేదు తెలుసా అంటుంది. ఎందుకలా, ఎందుకనిపించింది అని అడుగుతాడు గౌతమ్. ఏమో కానీ నువ్వు అందరికీ అలా పరిచయం చేస్తావు అనుకోలేదు, పెళ్ళి అవ్వలేదు అనేస్తావు అని అనుకున్నా అంటుంది కళ్యాణి. వాట్, నా మీద నీకు అంత నమ్మకం ఉందా అని అడుగుతాడు. అలా అని కాదు కానీ అనిపించింది అంటుంది. అలా కాదు అంటే ఎలా, నా మీద నమ్మకం లేదా అని అడుగుతాడు గౌతమ్. ఇప్పుడు నమ్మకాల కోసం ఎందుకు వచ్చింది అంటుంది కళ్యాణి. నార్మల్గా చాలా ఊహించుకుంటున్నావుగా నా గురించి అంటాడు. నమ్మకం లేకపోతే నీతో ఎందుకు రూమ్ షేర్ చేసుకుంటా, డైలీ నీతో ఎందుకు ఉంటా అంటుంది. మనకు పెళ్ళయింది కనుక, మన ఫ్యామిలీస్లో మన భార్యాభర్తలం కనుక ఇలాంటివి చెప్పకు, నీకు అనిపించింది చెప్పు. నమ్ముతున్నాను వర్మ, లేకపోతే నేను నీతో ఫ్రీగా ఉండలేనుగా అంటుంది. అబ్బో మా నేను తప్పు ఏమైనా చేస్తే అంటాడు. అదంతా నాకు తెలియదు, నేను నిన్ను నమ్ముతాను, మరి నువ్వు అని అడుగుతుంది. సీరియస్గా నన్ను అడుగుతున్నావా? నువ్వు కొట్టినా తిట్టినా అన్నీ నువ్వే అంటాడు నవ్వుతూ. అందుకే అడుగుతున్నా ఎందుకు అంటుంది. నాకు నీ మీద నమ్మకం ఉంది, నేను తప్పు చేస్తానేమో కానీ నువ్వు ఎప్పటికీ ఎలాంటి తప్పు చేయవు, కళ్ళు మూసుకొని నిన్ను నేను నమ్మగలను కళ్యాణి అంటాడు గౌతమ్. తీపి జ్ఞాపకం గుర్తుకు రాగానే పెదాల మీద చిరునవ్వు వస్తుంది కళ్యాణికి. అది చూసిన శివలక్ష్మికి క్లారిటీ వస్తుంది, వాళ్ళ బంధం బాగానే ఉంది అని. మరి ఎందుకు కళ్యాణి విడిపోవాలి, అసలు తప్పు ఎక్కడ ఉందో తెలుసుకో అని ఏదో చెప్పేలోపే అక్కడికి వస్తుంది ఉమాదేవి. అయ్యో నా కళ్యాణి బంగారం, ఎంత పని అయిపోయింది, పసిపిల్లని ఆ తిరుగుబోతుకి ఇచ్చి గొంతు కోశం. వాడు మంచివాడు కాదు కళ్యాణి తల్లి, మామయ్య నాన్న కనుక్కుంటారంట, నువ్వు వాడి మాయ మాటలకు పడిపోకు, మనలానే చాలామంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు అంటుంది ఉమాదేవి. ఏమంటున్నా వదినా, గౌతమ్ అలాంటి వాడు కాదు అంటుంది శివలక్ష్మి. నీకేం తెలియదు వదినా, వాడు మన పిల్లని వదిలించుకోవాలని చూస్తున్నాడు, వాళ్ళ నాన్న చేత విడాకులు పంపిస్తా అని ఫోన్ చేయించాడు అంటుంది ఉమాదేవి. ఏంటి విడాకులా? కళ్యాణ్ షాక్గా చూస్తే విషయం అంత దూరం వెళ్ళలేదు వదిన అంటుంది శివలక్ష్మి. కింద ఫోన్లో అన్నయ్య మాట్లాడుతుంటే వినే చెప్తున్నాను వదిన అంటుంది ఉమాదేవి. ఒకసారిగా కుప్పకూలిపోయినట్టు అయిపోతుంది కళ్యాణి.
ఏంటండి విడాకులు అంటున్నారు? అన్నయ్య గారికి ఫోన్ చేసి అలా మాట్లాడారు అని అడుగుతుంది అలివేని. లేకపోతే వాడి కూతురు తప్పు చేసి నా కొడుకు మీద నింద వేస్తుందా? ఏం ఆ పిల్ల లేకపోతే మనవాడు బతకలేడా? అంత దిగజారిపోయామా మనము? ఆ శివశంకర్ పంపిస్తా అన్నాడు అంటాడు ఆంజనేయులు గారు. సరిగ్గా చెప్పావన్నయ్య అంటూ లోపలికి వస్తుంది సుబ్బలక్ష్మి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్.